హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈ రోజు అయితే మేము పిల్ల దావత్ చేసుకుంటా ఉన్నాము. మా దగ్గర ఏ దావత్లు జరిగినా ఒక పెద్ద దావత్ ఉంటే తర్వాత రోజు పిల్ల దావత్ ఉంటుంది అన్నట్టు. నిన్న మేకను కోసుకున్నాం కదా దుర్గమ్మ కోసం అని చెప్పేసి. ఈ రోజు అయితే ఐదు కిలోల బొమ్మ చేపలు తీసుకొచ్చిండు మా ఆయన. ఇక చేపలు తీసుకురాగానే మా అత్తమ్మ మంచిగా శుభ్రంగా కడిగి ఇక ఇప్పుడే పొయ్యి మీద వేస్తా ఉన్నది. లోపల పొయ్యి మీద వంట చేద్దాము అంటే, గ్యాస్ మీద వంట చేద్దాము అంటే మస్తు ఇబ్బంది అవుతా ఉన్నది, ఫుల్ ఉడకపోతున్నది. అందుకోసం అని చెప్పేసి చెట్ల కింద పెట్టుకున్నాం అనమాట పొయ్యి. అయితే అత్తమ్మ ఇప్పుడు ఐదు కిలోల చేపలు అనగానే అమ్మో పెద్ద వంట అయితే అత్తమ్మనే వండుతుంది అని నేను సపదాకోకున్నా. మరి మీ అప్పుడు మీరు కోడలుగా ఉన్నప్పుడు, మీరు చిన్న అంటే అదే చిన్న వయసు ఉన్నప్పుడు మీ అత్త వాళ్ళు వండేదా లేకపోతే మీతోనే వండిపించేదా?
మా అత్త అండేది బిడ్డ.
అంటే ఇక అలవాటు అయితే అలవాటు అనేది.
పెద్ద చుట్టాలు వచ్చినప్పుడల్లా మా అత్త అండేది.
ఇప్పుడు కూడా మా అత్తమ్మ వండుతుంది. నేను కిలో రెండు కిలోలు మూడు కిలోల వరకు నేను వండగలుగుతా, ఐదు కిలోలు కదా కొంచెం. అంటే ఇక పెద్దవాళ్ళు ఉంటే, ముఖ్యంగా మా అత్తమ్మ ఉంటే నేను మా అత్తమ్మ కింద సాయం చేస్తా కానీ పొయ్యి మీద వేయాలని అయితే చూడ, ఎందుకంటే అత్తమ్మ చాలా పర్ఫెక్ట్ చేస్తుంది. మళ్ళీ చేపల పులుసులో ఫుల్ స్పెషలిస్ట్. అయితే పెద్దమ్మ
అత్తమ్మే కాదే, అత్తమ్మే కాదే, మా వదిన కూడా అండేదాన్ని కాదు.
అమ్మా అంటే ఇప్పుడు మమతకి ఎగ్జాంపుల్ అయ్యింది ఇక్కడ. లేదు, ఇప్పుడు అందరం తల ఒక బాధ్యత తీసుకున్నాం. చేపలు తీసుకురాగానే చేపలు తెస్తున్నారు అనగానే మా పిన్ని ఉల్లిగడ్డలు కాల్చింది, చింతపండు నానేసింది. ఆ ఇంకా మమత మరి ఉల్లిగడ్డలు పచ్చిమిరపకాయలు కోద్దాం రా అని చెప్పేసి మమతక్క ముంగట పెట్టింది.
లేదు లేదు, నేనే వచ్చి కోసిన.
నువ్వే వచ్చి కోసినావా అక్క?
ఇగో లావణ్య చింతపండు
లావణ్య చింతపండు వేసుకుంది. రమ్య మాత్రం ఏం చేయలేదు కదా అని చెప్పేసి ఇక్కడ గంట సాయం చేస్తాంది. అక్క పెద్దక్క
లేచింది రమ్య, ప్రస్తుతానికే లేచింది, ఇప్పుడే లేచింది.
మొత్తం రికార్డ్ కావచ్చు.
మొహం కూడా కడుక్కోలేదు, వచ్చి గంట కలుపుతాంది.
మళ్ళీ తల ఒకటి చేసినాము, మళ్ళీ నేనేం చేయనట్టు ఉంటే ఎట్లా అని చెప్పి చెయ్యి సాయం చేస్తాను అన్నట్టు చెంచా కలుపుడు.
అవును.
అంటే అత్తమ్మదే పెద్దది కదా, అది కడుగుడు వండుడు అదంతా పెద్ద ప్రాసెస్ అత్తమ్మదే.
అవును. అయితే అత్తమ్మ పెద్దమ్మ పెద్దమ్మ ఉంటే ఇప్పుడు బాధ్యత అంతా పెద్దమ్మ మీదనే పడేది, చేపల బాధ్యత అంతా. కాకపోతే పెద్దమ్మ లేదు, చేను దగ్గర మొద్దు బొర్లిస్తానమాట ఆ దానికోసం అని చెప్పేసి పెద్దనాన్న బాబాయ్ పెద్దమ్మ
అయ్యో మనం మొద్దంటే మనం కళ్ళు తాగే అలవాటు అని మొద్దు పొర్లుతామంటే మొద్దు నిజంగానే కళ్ళు కావచ్చు అనుకుంటారు. కాదు, నిజంగానే కట్టెలు.
నిజంగానే పోద్దు. అగో రమ్య సాహసం చేస్తాను అనుకుంటుంది కానీ ఇంకా మా అత్తమ్మ వద్దు అని చెప్పేసి ఆ ముక్కలన్నీ విరగొట్టేటట్టున్నారు రమ్య. అందుకనే
లేదు, మామూలుగా పైన పైన కలుపుతాను.
నిన్ననే కట్టెలన్నీ ఏర్పాటు అయిపోయినాయి, అందుకోసం అని చెప్పేసి టక్కున మంట పెట్టింది అత్తమ్మ.
మరి లేకపోతే గ్యాస్ ఇప్పుడు కదలక
అవును, గ్యాస్ మీద మళ్ళీ కట్టెల పొయ్యి మీద తొందరగా అవుతుంది వంట.
కదలకపోవాలి పెద్దగా.
నిజం, గ్యాస్ మీద మంట కూడా సరిపోదు.
టేస్ట్ టేస్ట్ కూడా బాగుంటుంది. ప్రతిసారి అత్తమ్మ వంట చేపల కూర తినేది, ఈసారి పెద్దమ్మ చేపల కూర పెద్దమ్మ చేతులతో వండిన చేపల కూర తినబోతాను ఇక.
నేను ఫస్ట్ టైం తినబోతున్నా పెద్ద కాడిన చేపల కూర.
ఫస్ట్ టైమా? మేమైతే ఎన్నో సార్లు తినున్నాం.
అమ్మనే తినేది కానీ నేను పెద్ద కాడిని ఫస్ట్ టైం తినబోతున్నా నేను. ఇక మరి ఇక చూడాలి మరి ఎట్లుంటుందో సంగతి.
అక్క నువ్వు ఒకవేళ చేపల పులుసు అంటే అక్కడ వండాల్సి వస్తే, పెద్ద పెద్ద ఎత్తున వండాల్సి వస్తే అమ్మకు ఫోన్ కొడతావా, నువ్వే చేస్తావా? నీకు కూడా ప్రాక్టీస్ అయిపోయింది అక్క?
ఆ! ప్రాక్టీస్ అయిపోయింది నాకు. బానే చేస్తా నేను.
కాకపోతే ఇక్కడ కట్టెల పొయ్యి మీద వండుకునే ఛాన్స్ అయితే ఉండదు, సిటీ కాబట్టి గ్యాస్ మీదనే వండాలి.
ఉండది. ఆ! ఎంతెంత ఎయ్యాలని అమ్మని అడిగి ఫోను చేసి అడిగి ఏస్తా.
నాలానే ఫోన్ పోతుంది.
ఆ! ఫోన్ ఇగ పోతది.
దేనికి చేపలకా?
ఆ!
చేపలు తీసుకొస్తే
చేపలకి ఎక్కువ పెద్ద మొత్తంలా ఎయ్యాలంటే ఎంతెంత ఎయ్యాలనేది అడుగుతావా అని అడుగుతుంది.
కానీ అక్కకు కొంచెం ఎక్కువ తలకాయ కానీ లేకపోతే మటన్ చికెన్ కానీ బాగా ప్రాక్టీస్, ఎందుకంటే ఎక్కువ ఎక్కువ సార్లు తింటారు కాబట్టి.
ఆ! అవును.
ఒక చేపలు ఒక్కటి కొంచెం
మా మామున్నప్పుడు ఎక్కువ తెచ్చేది.
ఉప్పు ఉన్నదా రేడు?
ఇప్పుడు చాలా తగ్గించిండులే అన్నయ్య గూడా.
ఆకుకూరల మీద ఎక్కువ పట్టరు అన్నట్టు.
ఆకుకూరలు, కూరగాయలు, ఆ!
ఆరోగ్యం ఆరోగ్యం.
ఆరోగ్యం ఆరోగ్యం మహాభాగ్యం.
పప్పులెక్కువ ఇంట్లో.
మేము ఎక్కడ కూర్చున్నా ఏడు మంది ఒకటే దగ్గర ఉంటా ఉన్నాము. ఇంట్లో కూర్చుందాము అంటే ఎక్కడ కూలర్ గాలి వస్తే అక్కడనే మనుషులు ఇక్కడ ఇట్లా ఇట్లా ఉంటారు. ఎందుకంటే ఈ ఎండకు తట్టుకోలేక ఈ చెట్ల కింద వచ్చి కూర్చున్నాం ప్రశాంతంగా. ఇక్కడ నా అత్తమ్మ పొయ్యి పెట్టింది, కథం అక్క వాళ్ళు ఎటు పోతే అటే పొగత్తాంది ఇక.
అయితే పొగకు వాళ్ళు ఇష్టమే, పొగ అంటే వాళ్ళకి ఇష్టం కాబట్టి లవ్ చేస్తాను పొగ.
సో అందుకే మా కళ్ళలో కొడతాను మాకంతా.
అవును అసలు ఇక అంటే కొంతమంది మేము ఉన్నాం, కొంతమంది మొద్దు బొర్లేయడానికి పోతే వేనన్నేమో డ్యూటీ కోసం పోయిండు, మమతక్క ప్రాణం అంతా అక్కడనే ఉంది, సగం ప్రాణం ఇక్కడ ఉంది.
చేపల కూర తింటాడు అని ఆశ పెట్టుకుంటాను కానీ
నిజమే.
అదే అసలు డ్యూటీ పని మీద మళ్ళీ పోవాల్సి వచ్చింది. ఇక మా అత్తమ్మ కరివేపాకు మొత్తం కట్టకట్టని లేచింది. అత్తమ్మ ఒకరికి ఎవరికైనా నత్తే వాళ్ళు ఇక ఆగమవుతారు. ఇక ఉడికినాక తీసేసుడేనా?
కాదురా, ఉడికినాక తీసేయాలి బిడ్డ.
ఒకరికి ముక్క లేకుండా కరివేపాకు కట్టేసి.
దబ్బర సపోజ్గా తక్కువ పడితే అందరి పెట్టంగా తక్కువ పడితే కరివేపాకు
అబ్బో మీరిద్దరు, మా ఆయన అత్తమ్మ పోతే తక్కువ వాడు ఉండదు, ఎక్కువ పారేసుడు ఉంటే తక్కువ వాడు ఉండదు.
ఎందుకు ఎక్కువ తక్కువ పెట్టినా పెట్టేలకు ఎక్కువ తక్కువ పెట్టి నేను తక్కువ పడతా.
అదేసి కళ్ళు కన మంచిగా కనబడితే తినాలని చెప్పాలి.
అవును మంచిగా కలర్ఫుల్ గా కనబడుతుంది,
అంతే.
కాదు, వెజ్ తింటాం నాన్ వెజ్ తినము అన్నోళ్ళకి
టేస్ట్ టేస్ట్ ఉంటుంది.
ఆ.
కరివేపాకు
అవును.
కరివేపాకు కూడా కళ్ళు మంచి.
ఇప్పుడు ఫ్యామిలీలో కొంతమంది ఉన్నాము, నాన్ వెజ్ బోర్ కొట్టి కొట్టి వెజ్ ఎప్పుడు తింటామా దేవుడా అన్నట్టుగా ఉన్నది అన్నట్టు పరిస్థితి.
నిన్న మటన్
వాళ్ళకి వేయాలి కరివేపాకు.
అవును.
నిన్న మటన్ ఇలా చేపలు, ఇక రేపు వెజ్జే ఇక.
నవ్య నరేష్కి వీడియో కాల్ చేసి మరీ చూపెడతా ఉన్నది ఇక ఇక్కడ ఏం జరుగుతుంది ఏందని అప్డేట్ ఇస్తుంది.
అయ్యో అయ్యో పాపం ఆయన పాపం రెస్ట్ తీసుకున్నాడు అక్క ఇక.
రెస్ట్ రెస్ట్ ఇచ్చింది అంటే నవ్య లేకపోతే రమ్య లేకపోతే రెస్ట్ అన్నట్టు నరేష్కి.
అవునవును, ఇంట్లో వంట పని ఇంటి పని ఏముండదు కదా, రెస్టే.
అవును నాకు రెస్ట్.
నరేష్ కి రెస్ట్, నువ్వు లేకపోతే వంట పని ఇంటి పని ఏముండదు కదా.
ఏ పాపం ఆయన పాపం బాధపడతాను పాపం.
ఇట్లా చెప్తేనా
బాగా
ఉప్పు అవసరం లేదు, ఏదో అవసరం లేదు, కానీ ఒక పచ్చి పొడి ఎండిపోయిన పొడి అంతే.
పిన్ని సరదా కోసం కూర్చోవచ్చు కదా పిన్ని. మా పిన్ని ఎక్కడ పని కనబడితే అక్కడనే కనబడతాను తప్పితే ఖాళీ అయితే కూర్చుంటారు,
నా మీద పోతాంది ఇక్కడ నీళ్ళు రెండు మీద పడతాను.
చేస్తూనే ఉంటుంది, ఊరికే చేస్తూనే ఉంటుంది, ఊరికే చేస్తూనే ఉంటుంది.
ఎప్పటికీ చేస్తూనే ఉంటుంది పిన్ని అయితే.
ఎండాకాలం వస్తే చాలు ఏ మాటలు ఆడుకునేది మీ చిన్నప్పుడు?
ఏమాటలు మేము ఎండాకాలం అయితే ఓడి బదులు ఆడుకునేది.
ఓమన్ గుంతలు. దానికి నా నాదొక పేరు ఉంటుంది, మా అత్తమ్మకు ఒక పేరు ఉంటుంది ఆటకు. మీరు అష్టచెమ్మ ఎక్కువ
అష్టచెమ్మ ఆడుకునేది.
మెయిన్గా అష్టచెమ్మనే.
ఎక్కువ చింత చింత చెట్ల కింద కూర్చొని, చింత గింజలు కదా ఈ
కూర్చొని. అవును,
చింతగింజలు ఎక్కువ అవి.
కాలంలో.
చెట్ల కిందనే. అప్పుడు కరెంట్ ఉండదు.
కెమెరా కూడా అమ్మ తిరు.
ఆ అప్పుడు కరెంట్ కూడా ఉండదు అక్క కదా.
అవును, ఎటు కూర్చో.
ఇట్లా ఓడిబద్దులని ఏడు రాళ్ళు పెట్టి ఏడు ఏడు గుండాలు చేసుకొని అందుకెళ్ళి ఓదాలకెళ్ళి ఓదాల కోదాలకెళ్ళి ఓదాల తీసేసి పెడతారు.
చింతగింజలు, చింతగింజలు కాదా రాళ్ళేనా?
రాళ్ళే
మేమేమో చింతగింజలు ఒక చెక్క పీట ఉంటది, ఏడు గుంతలు ఉంటాయి, ఒకదానికి ఒకరు మార్చుకోవాలి, ఒకటి ఖాళీ ఉంటుందా తీసేసుకోవాలి.
అది తీసేసుకోవాలి. అది ఓడిబద్దులు, ఓడిబద్దులు అంటే
అక్కడ ఓమన్ గుంతలు అంటారు.
పప్పు
అక్క నువ్వు నీ చిన్నప్పుడు
అష్టాచమ్మ ఆడుకునేది, పుంజితం ఆడుకునేది,
ఇది అద్దే ఈ గంట తీసి పడుతున్నాయి పొరి. ఈ గంట అద్దే ఇంకో గంట ఇంకో గంట ఇది వద్దు,
పుంజితం,
ఇంకా ఇవే ఎక్కువ చిట్టీలు.
ఇది వద్దు పోతుంది, ఇది అది
చిట్టిలా,
మేమందరం చిన్నపిల్లలం అందరం కలిస్తే, అంటే అప్పుడు చిన్నపిల్లలం, ఇప్పుడు కాదు.
ఇట్ట కొడుతుంది. అది మీరు మూతకన్నా చూడాలి.
చుక్క, స్పందన చిట్టి, నువ్వు, బావ, రమ్య, ప్రశాంత్, అజయ్.
ఆ ఎక్కువ డాన్స్ చేపించేది మమ్మల్ని. చుక్కా, స్పందన, చిట్టి, నేను కలిసినప్పుడల్లా మీరు ముగ్గురు డాన్స్ వేయండి, ఎవరైతే ఓడిపోతారో వాళ్ళు పక్కకు జరగాలి అని చెప్పి అట్లా డాన్సులు చేపించేది మమ్మల్ని ఎక్కువ. వచ్చన్న
ఎందుకంటే తలొప్పించుకోవడానికి.
అట్లా డాన్స్ అలవాటైంది.
తను మార్కులు వేస్తా ఉంటాడు, మేము చేయాలన్నట్టు.
ఎక్కడైనా ఏదో ఒక స్పెషల్ మార్క్ ఉంటది, తెలివిగా ఏదో ఒకటి తప్పించుకోవాలి, మిగతా వాళ్ళని ఇరికిద్దాడు.
అవును, అట్లా డాన్సులు చేపించేది.
పక్కన వాళ్ళు ఇరికిచ్చాడు.
చాలా ఆటలు అనుకునే ఆడుకునేది, ఒకటని కాదు. కైలాసం ఆడేది, ఇంకా చిట్టీలు ఆడేది, క్యారమ్స్ ఆడేది, చెస్ ఆడేది, చాలా
కలసం బాగా చిట్టీలు ఆడేది, దొంగ పోలీసు.
అప్పుడు ఎక్కువ ఆటలే, ఈ ఫోన్లు ఇప్పుడు మొత్తం
ఆడేది. ఉమ్.
అసలు గేమ్స్ లేవు.
గేమింగ్. వాళ్ళకి వైఫై ఉంటే చాలు మొత్తం ఆటలన్నీ ఇట్లా వేళ్ళ మీదనే ఆడుతున్నారు.
ఆహా, ఆ కాలంలో ఉంటే ఫోన్లు ఉంటే ఫోన్లు పట్టుకునే ఉండేటోళ్ళం.
ఫోన్
రెండు ఫాలో అవ్వాలి కదా.
అవ్వాలి కదా. అబ్బో అప్పుడు ఫోన్లు లేవు, టీవీలు
అప్పటి ట్రెండ్ అప్పుడు.
లేవు.
కూడా సాయంత్రం ఎప్పుడో సిక్స్ అయితే కానీ కరెంట్ రాకపోయేది. అప్పుడు టీవీ చూసుడు ఏదన్నా
అవును, అప్పుడు టీవీ
అవును.
ఉంటే
అప్పుడు టీవీలో మాయాదీపం ఇలాంటివి చూసేది.
ఆ చూసేది. చేపల కర్రీ వండడం, తలకాయ కర్రీ వండడం అన్ని కంప్లీట్ అయ్యి ఇంకో బాబాయ్ వాళ్ళు వచ్చేదాకా అని వెయిట్ చేస్తా ఉన్నాం. బాబాయ్ పొద్దు పొద్దున్నే లేచి ఎటు పోయారు బాబాయ్?
ఆడ వ్యవసాయ బావి కాడ చెట్లు ఉండరా, ఆ చెట్లను కొంచెము దగ్గరికి నరికి వేరే వాళ్ళ భూములు వేస్తే దగ్గరికి నరికి కాలబెట్టి వచ్చినాం.
దాన్ని మేము మొద్దు బొర్లియడం అని అంటాం. అసలు మన భాషలో మొద్దు బొర్లియడం అంటే వేరే.
అంటే వేరేది.
కానీ ఇలా నిజంగా మొద్దు బొరియడానికి వేలు. అసలు అసలు మొద్దు బొరిచ్చుడు అంటే ఏంటంటే, ఇప్పుడు మమతక్క పెళ్ళప్పుడు అందరు కలిసి తాగడానికి పోయేది అన్నట్టు.
నిజమే.
తాగడానికి పోతా అంటే వెరేటోళ్ళు వెరేటోళ్ళు మన ఎంబడి పడి వస్తారని చెప్పి ఎటు పోతారు అంటే మొద్దు బొరియడానికి పోతాను అని చెప్పేది. ఇక్కడ మొద్దు ఉన్నదా మొద్దు బొరిస్తాం అని చెప్పేది. చెప్తే వాళ్ళు అబ్బో ఈ మొద్దు అట, అబ్బో మేము ఆ పనికి పోమని చెప్పి ఆగేది.
మమత పెళ్ళినప్పుడు వారం పది రోజులకి పని చేసినాం. మమత పెళ్ళినప్పుడు రా వారం పది రోజులు పని చేసినాం.
చిన్న బాబాయ్ నేను బుచ్చ మేము ముగ్గురం అంత చుట్టా ఇంట్రెస్ట్ చుట్టాలు ఉండేది. ఇవాళ పొద్దా పోతే మేము సరిపోతాం అని చుట్టాలను ఎటో పోతాను అని నన్ను అడిగేది. ఇక్కడ బొందకాడ వేరే బొందకాడ మొద్దునే మొద్దు పడుతా అని మా అనేది మా పనే.
మీ ప్లాన్ ఏది?
అంటే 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 ఒక మా అల్లుకి వీనికి ఎరక ఎవరు ముద్దు సంగతి పోయా ముక్క పొడిచి గంటగా కడుపు మెల్లగా నిమ్మలా సొరుక్కుంటూ వచ్చేది.
మొద్దు పొరిస్తామంటే కథ అందరూ ఇవాళ సరుకులు వచ్చేది. అరే వీళ్ళు పనికి పోయి పాపం అడుక్కుంటూ వస్తారని వాళ్ళు అనుకునేది. ఇరవై తాగి సొరుక్కుంటూ వచ్చేది.
ఓ వీణకు చెప్పోది మేము మా బొందు పొడిచేది. సాయంత్రం అయిందనుకో బండ బొర్రియా అక్కడ బండ
కాదు కాదు బాబాయ్ ఏం తెలుసా, మొద్దు పొరిచ్చుడు అని తెలియగానే మా ఇక అక్కడ వెరేటోళ్ళు వెరేటోళ్ళు చెప్పగానే బా అంటే అబ్బో వీళ్ళు వెళ్తలేంద్రు, ఈ మొద్దు వీళ్ళు వెళ్తలేంద్రు, నేను మొద్దు పొరియాల్సి వస్తుంది ఆయన ఈ కన్నా నాకేది కానీ ఇల్లు రానట్టు వేరే దిక్కుపోయేది.
నేను పోయా కూతలో కూర్చుండేది. సాయంత్రం ఏంటంటే అప్పుడు సాయంత్రం అంటే బ్రాండి, బ్రాండ్ అంటే బండ. ఆ బావ మరి బండ పొడి వస్తావా? బో నేను వస్తాను నాకేం
ఎవరికైనా చెప్తే నేనే ఆనంగా కట్టే పోతారు, వీళ్ళ దగ్గర పోతే రమ్మంటారని.
ఆ బండ అంటే బ్రాండి, ముద్ద అంటే తెల్లగాళ్ళు. ఆ బ్రాండ్ పోయి మంచిగా కడుపు నిండా మెల్లగా వచ్చేది.
తెల్లగల్లు.
అడవిలో బండ పోయాం సొనుకుంటా.
ఇక ఇప్పుడు కూడా రాజపల్లి నుంచి రాంగా నాలుగు అయిపోతుంది.
ఇది మొద్దు.
వీళ్ళు ఇక పొద్దున పోతే కూడా నాకు డౌట్ వచ్చింది, వాళ్ళు మొద్దు పొరి వేయలేట మొద్దు పొరి వేయలేట అంటే అరే నేను ఉండంగా మరి నేను రాకపోతున్నా, నేను సాయం పట్టకపోతున్నా అని నేను అనుకున్నా.
ఈ బావాని ఎన్నోసారి మాయం చేసినాం. బావా ముద్దు పొరి వస్తావు అంటే
అర్థమైంది.
ఇది మాకు ఇదే లక్కీ. ముక్క పొడి కదా గౌడు కొంచెం కడుపు దాగి సో రెండు గంటలు పోయేది ముద్దు పొర్రియా మెల్ల సురుక్కుంటున్నారు.
ఇంకా మా చిన్నత్తమ్మ నిన్న మేము డీజిల్ పెట్టుకొని ఎగిరే ఎగురుడుకు తలకాయ నొప్పి భరించలేక దెబ్బకు బండి తీస్తాను మా మామయ్య బండి మీద పోయి మళ్ళీ ఇప్పుడు వచ్చింది అన్నట్టు. ఎందుకు అత్తమ్మ అట్లా మాతో డాన్స్ చేయొచ్చు కదా, నువ్వు బాబా పిన్ని డాన్స్ మిస్ అయినావు.
చెల్లకి చెల్లకి నీదా?
నాది కాదు.
మా మా పెదనాన్నకు అందరి చేతులలో కళ్ళ గ్లాస్ కనబడదు, అందుకని నీదా నీదా గ్లాస్ నీదా నీదా అని అడుగుతాను. అయితే డాన్స్ చేయొచ్చు కదా అత్తమ్మ.
అయితే ఆ డ్యాన్స్ చేయొచ్చు కానీ నాకు తల ఆ కళ్ళు తాగితే కావచ్చురా మొత్తము. నువ్వు డొక్కల నొచ్చుడు, తల నొచ్చుడు, వామిటింగ్ వచ్చినట్టు అవుడు.
అయ్యో అసలు మేము చుక్కలేని లోటు తీసుకోవాలనుకుంటే లేదు లేదు డాన్స్ చేసి లేదు ఏం లేదు సపదాకా పోయింది ఇంకా అత్తమ్మ జమ్మికుంటా.
అవును.
లేదు పిన్ని ధ్యానం చేస్తే కొంచెం తగ్గుతానని ధ్యానం చేస్తలేదు, కొంచెం లావు మీద దృష్టి పెట్టింది ఎక్కువ. రంది లేకుండా బుక్కడ తింటాంది అరుగుతాంది ఇక అట్లా.
ఏ లేదు చుక్క మీద రంది ఉన్నది చూసి సంవత్సరం నరైతుంది.
ఏ రంది ఏ రందేం లేదు, రోజు వీడియో కాల్లో
రేవురాంది లేదు, రోజు వీడియో కాల్
వీడియో కాల్
మాట్లాడతాను కదా.
మాట్లాడతాను కదా.
మాట్లాడతారా? అవును వీడియో కాల్ చేయబట్టి కొంచెం ఓకే, లేకపోతే అనిపిస్తుంది.
ఆ, ఆ, ఇది నా దగ్గర ఉన్నట్టే అనిపిస్తుంది.
అది ఇంకా ఇట్లున్నది మా అత్తమ్మ ఇప్పుడు అది కాదు అది మా పెద్దమ్మ నిలబడ్డది.
ఇట్లున్నది అందరు ఎటు దిక్కు కొందరు కూర్చున్నారు, అటు దిక్కు కొందరు కూర్చున్నారు.
ఈరోజు చేపలు పోసి లేకపోతే ఆ పెద్దమ్మనే వండాల్సి వచ్చు.
అయితే వీళ్ళు పొద్దుటెప్పుడు ఆరు గంటలకు పోయిండ్రు, ఇప్పటి వరకు టిఫిన్ లేదు, చాయ్ లేదు, పాలు లేదు. అందుకనే రాగానే ఇగో మొత్తం రెస్ట్ తీసుకుంటాను పెద్దమ్మ, మాట్లాడే పరిస్థితులలో కూడా లేదు.
ఎండ కొట్టింది ఆడ ఏం పని చేయలే కానీ ఎండ కొట్టింది.
అదేంది చిన్నతమ్మ పక్క పంటి కళ్ళు లేదు?
అయ్యో
ఉన్నదా? ఉన్నది ఉన్నది.
నేను తాగుతలేను, బంద్ చేసిన.
అత్తమ్మ పని చేసింది, గిలాస్ ఒక్కటే ఉన్నది మరి ఎవరికో తెలియదు.
నేను కూడా పని చేసిన, తాగుడు అసలే తాగుతున్నాను.
మూడు నాలుగు గిలాసులే కామ ఎక్కువ తాగుతలేవు.
మూడు గ్లాసుల పైన కానీ అసలు తాగుతున్నాను నేను.
తాగుతలేదు, నోరే తాగి తాగి నోరే పోయింది, అయినా కానీ ఇంకా తాగుతలేదట. ఇక చిన్నత్తమ్మ ఎంత తాగినా ఏమనిపిస్తలేదు, మళ్ళీ గ్లాసు తక్కరకమైన చేస్తాను దాన్ని పెడతాంది. ఈసారి కొంచెం ఉన్నది దానిలో.
ఇవ్వకుంటే ఇవ్వకుంటే నాలుగు తాగాను అన్ని కొంచెం వడి అవుతుంది, మూడే తాగి సపడి పోకుండా చూస్తాను.
నాది నాది
ఆహా, ఒక మూడు గ్లాసులు తాగుతుంది అంతే, ఎక్కువ తాగుతలేదు అమ్మ. ఇది పరిస్థితి అన్నట్టు ఇటు ఇట్లా నడుస్తుంది.
పిల్లలు ఫోన్లలో బిజీ, మేము ఏమో ఫుడ్ బిజీ. రాహుల్ చేపల కూర ఎట్లుంది రాహుల్?
సూపర్ ఉన్నది, అమృతం లెక్క ఉంది. నేను చెన్నైలో తిండి తిని తిని ఇది తిన్న వల్ల అమృతం లెక్క అనిపిస్తాను నిజంగా. నాకు నిజంగా అట్లే నాకు ఎట్టెట్లనో అవుతుంది నిజంగా. ఆ చికెన్ మటన్ కంటే
ఫిష్ పెద్ద
ఫిష్ బొమ్మలాట పెద్ద కండింది, సూపర్ ఉన్నది నిజంగా. నాకు మస్తు నచ్చింది, నిజంగానే నచ్చింది.
అందరూ చేపల కూరతోని అన్నం తింటా అంటే పిన్ని లావణ్య మాత్రం అటుకులు తింటాండ్రు.
మాకు మస్తు నచ్చినాయి, వర్ష చేసిన అటుకులు సూపర్ ఉన్నాయి.
అవును, అటుకులు బాగా.
అందుకే నిన్నటి నుండి టిఫిన్ గా ఇవే తింటాను మేము.
అయితే
పెద్దమ్మ నిన్న కారపూస అవి చేసిందట, అవి మొత్తం నిన్న కారపూస కూడా చేసినాం. ఇవాళ మాత్రం అటుకులు ఓడి చేస్తాను.
ఆ, ఇవి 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 బాగున్నాయి. ఇంకా
వీళ్ళు వదిన వాళ్ళు తినకుండా మేము ఓడి చేస్తాము.
అయితే మేము టూర్ కోసం అని పోయి తీసుకొచ్చి ముళ్ళల మూటలు అన్నట్లు పట్టుకొచ్చినాము. ఇప్పుడు ఆ మూట బాగుంది.
ఇవి టేస్ట్ టేస్ట్ బాగున్నాయి. వర్ష చేసిందట, ఈ టేస్ట్ మంచిగా ఉన్నాయని పొద్దున్న నుండి ఇవే తింటా.
అయితే మరి చేపల కూర ఎట్లా వండాలి?
అది కొంచెం తింటాం కానీ ఇవి బాగున్నాయి.
అవి ఎప్పుడు తినేదే, ఇవి ఎప్పుడో ఒకసారి కదా.
ఆ
మిక్చర్ కలిపేసరికి మంచిగా ఉన్నాయి.
ఆ బాగుంది, మిక్చర్ కలిపింది, మంచిగా పోపు వేసింది, బాగున్నాయి.
పెద్దమామ వచ్చి మూడు రోజులు అవుతుంది వాస్తవానికి. బిల్లు పెద్దమామది నాలుగు వేలు, లాస్ట్ కళ్ళు పట్టుకపోతాడు నాలుగు వేల రెండు వందల రూపాయలు పెద్దమామది. ఇవాళ వాళ్ళకే బిల్లు రాసి పెట్టినాం.
ఎందుకన్నట్టు బాబా ఈ బిల్లు? ఎందుకన్నట్టు ఈ బిల్లు?
అంటే ఎంత తాగిలు ఎన్ని ముక్కలు తిన్నారని అన్ని రాసి పెట్టినాం, ముక్కల ప్రకారంగా రాసి పెట్టినాం నాలుగు వేల రెండు వందలు.
ఓ అదంతా నువ్వు ప్రేమతో తెచ్చింది కాదా?
ఆ ప్రేమతో తెచ్చింది అనుకో అందరూ అనుకుంటారు కానీ ఇది
ఆహా, రాసుడు ఉంటుంది అన్నట్టు లాస్ట్.
దీనిలో ప్రేమ రాసులు అన్ని కలిపే ఉంటాయి.
ఆహా,
మురికాయలు తెంపుతా
సినిమా నీకు ఐదు వేలు అవుతుంది కాదు మామ?
నా తక్కువ అవుతుంది బుచ్చన్న.
ఆ ఐదు వేలు అవుతుంది, మందుతోనే ఎక్కువ అవుతుంది.
నాకు బుచ్చన్న నాదెంత కళ్ళకెంత
నాలుగు వేల రెండు వందలు మామ, కళ్ళుతోనే నాలుగు వేల రెండు వందలు అవుతుంది.
పట్టుకుపోతానా?
బుచ్చన్న
పట్టుకపోతారు కాబట్టి రెండు వందలు ఎక్కువ.
అరే నువ్వు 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 కళ్ళు అయినవా?
బుచ్చన్న
మరి ముక్కలన్నీ,
గట్టిగానే తిన్నది అత్తమ్మ ముక్కలే.
మటన్ ముక్కలన్నీ,
మటన్ ముక్కలు బాగానే తిన్నా, కళ్ళు తాగలే కాబట్టి చేపలు బాగానే తిన్నా,
చేప ముక్కలన్నీ,
ఆ బాగానే తిన్నది, ఇప్పుడే ఒప్పుకున్నది.
తలక తలక ముక్కలన్నీ.
తలకాయ ముక్కలు చూద్దాం బాగా
పెద్ద మామ నువ్వు తాగిదండి నాలుగు వేల రెండు వందలు అయింది, అత్తమ్మ ఐదు వేల ఐదు వందలు అయింది. ఓన్లీ తినుడికే.
ఆ బుచ్చన్న, ఇగో మేము నలుగురం ఫ్యామిలీలో, మాది మంచిగానే బిల్ అయింది కానీ నీకు రెండు వందల ఆశీర్వాదాలు ఇస్తాయి ఇక తీసుకో.
ఆశీర్వాదం ఎందుకు మామ, నీకు ఇంతకాలం పేర్లు రాసి.
అంతకంటే ఎక్కువ చేయలేము, నువ్వు ఎప్పటికి గుర్తుంచుకుంటావు మళ్ళా.
అయ్యో
ఇగో ఆశీర్వాదాలు ఇచ్చారంటే ఇట్లా వాళ్ళందరూ అచ్చులంతా తిని ఆశీర్వాదం ఇస్తేనే నువ్వు ఇంత పెద్దగా అవుతావు.
అంటే ఇంత పొడి పెరుగుతుందా
కొడుకు కాదు, దేవుడు దేవుడు అన్ని విధాలా నేను మంచిగా చూసుకొని డబ్బు ధనకుని చేస్తాడు.
ఫస్ట్ అమ్మాయి మాత్రం గొంతు పోతుంది.
అమ్మ? నువ్వు తాగి తాగి గిట్ల తయారైతుంది కానీ జర నాకు పైసలు అయితే.
నువ్వు పెద్ద కొలు కొలు బుచ్చన్న పెద్ద గంట కాలేదా?
అమ్మ ఆశీర్వాదం తీసుకొని ఇంత పొడిగైందా?
బుచ్చన్న పెద్ద గంట కదా పొడుగు. అదంతా మా ఆశీర్వాదమే.
అయ్యో
ఇంత పిల్లగాని కాంచి ఇంత ఆశీర్వాదం, ఇంత పొడుగండి. నేనే కన్న వాడే కన్నడు.
అయ్యో కట్న కానుకలు ఏం లేవా?
ఆశీర్వాదాలు
నేను కట్న కానుకలు ఇస్తాను అనుకోని ఇంత ఫంక్షన్ చేస్తే లాస్ట్కి ఏం లేదు, పేర్లే మిగిలి.
ఆశీర్వాదాలు ఆశీర్వాదాలు. అందుకనే పెద్ద పెరిగాడు. మా అమ్మ దగ్గర పైసలు తీసుకోకు, ఆశీర్వాదించిపోతే పోంగా.
అయ్యో
పైసలు ఇస్తే ఖర్చు పెట్టుకుంటావు కదా, ఆశీర్వాదాలు ఇస్తే గుర్తు పెట్టుకుంటావు.
ఆహా గుర్తు పెట్టుకుని అట్టే ఈ జాలీగా ఇంకోసారి ఫంక్షన్ అంత అనుకుంటున్నా.
మమతకి ఎంత అయింది బిల్లు?
మామ తక్కది అయింది, మామ తక్కది
ఆశీర్వాదాలు ఏది పైసలు ఏది పో.
మనిషి చూస్తూనే వస్తుంది ఆరు వేలు అయిందని.
కొంచెం దొడ్డు కూడా అయింది.
ఈ రెండు మూడు రోజుల నుంచి కొంచెం దొడ్డ అయింది.
రెండు మూడు రోజులనే. అయ్యో,
ఎందుకంటే ఈ ఆశీర్వాదాలతో కలవది ఖచ్చితంగా. అందరికన్నా అత్యధికంగా అమ్మమ్మనే.
ఒక్క బ్యాగ్ బ్యాగు
ఏంటిది
మెడ పట్టి పెట్టుకొని మరియా.
మెడలు కల్లా కూడా తాగుతాంది.
నీళ్ళ బాటిల్.
అగో పట్టింపే లేదు.
ఏంటిది నీళ్ళ బాటిల్?
అమ్మమ్మ ఇక కొంచెం బిల్లు ఎక్కువైంది అమ్మమ్మ. అయ్యో నీ పేరు ఏమైంది మర్చిపోయినా. అమ్మమ్మ నీ బిల్లు ఎంత అయింది నేను వెళ్తుందా? నీ బిల్లు ఆరు వేలు అయింది, మరి ఏమంటావు?
ఏమంటావంటే మళ్ళీ వచ్చినాడు ఇస్తా.
ఎప్పుడు?
ఏమిస్తావు? అదొక నమ్మకం అండి కదా.
నమ్మకం రాసుకో, మొన్న రాసిచ్చిన ఒకటి అది పట్టుకొస్తా నీ దగ్గరికి.
వచ్చేసారి ఆశీర్వాదం ఇవ్వబడును అని రాసుకో.
ఇకెందుకు నాకు ఆశీర్వాదం, ఇక వచ్చిస్తారన్న విలువతి నిన్ను.
అబ్బా మొన్న మరి నాకు కారు వేసుకొని పోయి మరి తీసుకొస్తావు, మళ్ళా పిలువనంటాను.
అయ్యో తీసుకొచ్చినందుకు నాకే పడుతుంది.
మునక్కాయల కోసం బాబాయ్ మునగ చెట్టు ఎక్కుతాడు. అయ్యో అవి ఉత్తాయి బాబాయ్.
నేను తెస్తాను బావల దగ్గర గైకట్టు, నేను తెస్తాను.
మామ ఇక్కడ పైసలే ముట్టలే, మళ్ళీ ఏంది మామ ఇది? ఇక్కడ పైసలే ఇక్కడ బుక్ కోసం తిరుగుతానా?
ఆశీర్వాదాలు ఎక్కుతాడు, మునక్కాయలు తీసుకుపోయినందుకు.
ఆశీర్వాదాలు ఎక్కుతారట, నేను బుక్ పట్టుకొని తిరుగుతాను ఇక్కడ.
అదే ఇక్కడ మైదాకు.
పెద్ద పెద్దమ్మ ఇక పెద్దమ్మ మూడు వందలు ఇస్తుందట. అబ్బా ఇక్కడ పేరునే లేదు,
పెద్దమ్మ ఎంత ఇస్తుందట?
మూడు వందలు ఇస్తుందట. అబ్బా నయమే.
వీళ్ళు ఇప్పుడు లాస్ట్ పోయే టైంకి క్రికెట్ ఆడతారు.
బావా నాకు ఆశీర్వాదాలు వద్దు బావా, నువ్వు జర న్యాయం చేయాలి బావా.
బా నేను కూడా.
అయ్యో ఎంత లేదన్నా ఒక యాభై వేలు పడతాయి అనుకున్నా, ఆయన అన్ని ఆశీర్వాదాలే పడతాయి.
వాళ్ళు మైదా చూడు ఎట్లా ఎట్లా తెంపుతారు.
చెట్టు మొత్తం నేను ఏదో కొంచెం తెంపుకోపోతాను అనుకున్నా, చెట్టు మొత్తం తెంపుకోపోతాను. ఒక రెండు వేలు రూపాయలు రావాలి అందరి పేరు మీద.
బాబాయ్ పడతావు బాబాయ్, దిగు, గైకట్టుతో నింపుదాం.
చిన్నమామ నువ్వు పడితే నాకు పైసలు పడతాయి, ఇప్పుడు నీ ఆశీర్వాదం ఏందో కానీ.
ఆడవాళ్ళు గోరింటాకు తెంపుకుంటారంటే అది వేరు, మరి శ్రీకాంత్ ఏం ఎగబడి ఎగబడి మరీ తెంపుతాండు
అంటే లావణ్యకి చెల్లెకి పెడదామని గోరింటాకు చేతి తన చేతులతో పెడదామని ఇంటికి చెప్తాడు.
తన చేతులతో పెడదామనా?
పావన పెట్టుకుంటాడు
అయ్యో
వేడి కాళ్ళకి.
కాదు కాదు, నొప్పులు రాకుండా కాళ్ళకు పెట్టుకుంటాడట.
ఇన్ని మునక్కాయలు వెళ్ళినాయి. అవి అక్కడ ఉన్నాయి, అటు కోసకున్నాయి.
ఆశీర్వాదాలతో ములక్కాయలు కూడా వస్తాయి.
ఫుల్ లావుగుంటాయి.
పొడుగు తక్కువ, పొడుగు తక్కువ, దొడ్డు ఎక్కువ. పాట బాగున్నదో.
వాటర్ ఊకే పట్టుడే పట్టే. అందరు వెళ్తా ఉన్నారు. ఇంటి నిండా అసలు ఎక్కడ చోటు లేకుండా జనాలు ఉండే ఈ రెండు మూడు రోజులు. ఇప్పుడు పోతా అంటే కొంచెం బాధ అనిపిస్తుంది. బావ శ్రీకాంత్ నేను ఆపుతాను అంటే వాళ్ళని ఆపడానికి ప్రయత్నిస్తూ ఉన్నాడు అన్నట్టు ఉండు అని. ఇక ఎవరి బిజీ టైం వాళ్ళకు ఉంటా ఉంటుంది కదా డ్యూటీలు అనేసి. ఇంకో మా అన్నయ్య చూడండి అక్క బ్యాగ్ వేసుకున్నాడు, అంటే అక్క పట్టుకోలేదు అన్నయ్య వేసుకున్నాడు. ఎప్పుడు బరువు బాధ్యతలు మోస్తూనే ఉంటాడు వేరన్నయ్య. నెక్స్ట్ అజయ్ ఆపడానికి ప్రయత్నిస్తా ఉన్నాడు బావ. ప్రయత్నాలు ఎక్కడి వరకు వస్తాయో తెలుస్తలేవు. Bye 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 bye.
ఆ పేపర్ అందరు ఎవరు పోయినట్టు కాదు, అందరు పేపర్లో అందరికి అకౌంట్స్ పంపిస్తా బిల్లు.
అందరికంటే వీరణకి ఎక్కువైంది.
అందరికన్నా అందరికన్నా బాగా ఒకటే రోజులో కదా బెల్ల పెద్ద బిల్లు చేసేయండు. ఏమనంటే అన్నదాత సుఖీభవ అంటాడు. అవును, అందరు తిన్నాక కత్తాను, ఉన్నదంతా తింటాడు. ఉన్నదంతా తాగుతాడు. నా పాప ఏదైనా అడిగి మరీ తాగింది అలా.
ఫ్యామిలీ అందరం ఒక్క చోట ఉన్నాం కాబట్టి ఇంకో ఫోటో కోసం స్టిల్ పెట్టినాం. ఇక్కడ ప్రశాంత్ తప్ప మిగతా అందరం ఉన్నట్టే ఉన్నాము. అక్కడ వచ్చేసి భద్రాచలం పెద్దమ్మ పెద్దనాన్న అనమాట. అందరం ఫ్యామిలీ మెంబర్స్ ఆల్మోస్ట్ ఉన్నాము.
మా పెద్ద కొడుకు ఈయనే, ఈమె మా పెద్ద కోడలు, వీళ్ళ తర్వాతనే మా కోడళ్ళు మా కొడుకులు.
పెద్దోళ్ళు అని చెప్తాను నీకు అంతే. అంటే వాళ్ళు కూడా నాకు బిల్లు ఇవ్వాలని చెప్తాను, ఎంత కొంత
ఇక ఈయన ఈయన మా ఆడబిడ్డ కొడుకు అల్లుడు.
కట్టం రాపించుకోవాలి అని అట్లా చెప్తాంది.
అయితే అటు సైడ్ మా పె మా పెద్ద మామయ్య వాళ్ళ ఫ్యామిలీ మొత్తం ఉన్నదన్నమాట. అక్కడ సైడ్ మా రమక్క వాళ్ళ మమ్మీ డాడీ అనమాట. ఇక్కడ సైడ్ ఫ్యామిలీ ఇదంతా ఇట్లున్నది. కొద్దిసేపు అయితే అందరు వెళ్ళబోతా ఉన్నారు, కొంచెం బాధగా ఉన్నది. మా మిల్కీ ఫస్ట్ టైం అమ్మమ్మ దగ్గరికి, చిన్నమ్మమ్మ చిన్న తాత దగ్గరికి పోబోతాంది. రెండు రోజులు బాగా వదిలిపెట్టి ఉండబోతాంది. షన్ను మిల్కీ కలిసి చిన్న తాతయ్య దగ్గర ఇల్లాగం చేయడానికి పోతారు. అల్లరి అల్లరి ఆగం ఆగం. సమ్మర్ ట్రిప్ లో భాగంగా వాళ్ళు రెండు రోజులు అక్కడ ఉండబోతారు. మా ఆయన ప్రాణం అంతా ఎట్లుంటుందో ఏమో మరి రెండు రోజులు.
ఫస్ట్ ఆ ప్రాణం కన్నా ఇప్పుడు ఇప్పుడున్న ప్రాణమే ఆగమవుతుంది. ఎందుకంటే కట్నాలు కానుకలు రాపిస్తారు అనుకున్నాం.
అయ్యో
ఎందుకంటే ఫంక్షన్ ఏదైనా ఫంక్షన్ చేసినప్పుడు ఎవరింటికి పోయినా కట్నాలు కానుకలు రాపిస్తారు. నేను చేసినందుకు ఒక్కరు ఒక్క బుక్ కూడా నిండలేదు, ఒక కమ్మ కూడా.
అంటే నువ్వు మిల్కి చెవులు కొట్టించినావా లేకపోతే కనీసం పంచగట్టించినావా, ఏం చేసినావా నీ బావ? దుర్గమ్మకి చేసుకున్నాం మనం, సంబరంగా మన కుటుంబాన్ని పిలుచుకున్నాం.
వాడిని డ్రైవర్ వేయించా.
అందుకనే చేయాలి కదా, ఏమన్నా అయిపోతారు కదా. అది కదా. పోతారులే నాకు కట్నాలు రాష్ట్రాలు అందరూ అవతలి పోతారు మెల్లగా.
మెల్లమెల్లగా.
తాళ్ళు తాళ్ళు బంగారాలు వేసుకుంటారు కానీ మన కట్నం రాపియాలని.
Please subscribe M K T V.
Bye.
Bye.
Subscribe M K T V. Okay, like.